గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, వినాయక్కి, వినాయకుడికి జై.
వీడియో అనేది ఫస్ట్ చూడగానే అర్థమైపోతుంటుంది కదండి. అసలు మనకి ఏదైనా మనకు అనుకుంటే మాత్రం ఫస్ట్ నుండి ఏమనుకున్నా జరగదు, తర్వాతే మనం ఏది అనుకోకుండానే వెంట వెంటనే జరుగుతుంది. అది కూడా మనకు ప్రాప్తి ఉంటే మనం వద్దనుకున్న మన దగ్గరికి వస్తుంది అనే మాట అనేది నాకు ఈ విషయంలో అనేది నాకు అనిపించిందండి. ఎందుకంటే అసలు మేము అనుకోలేదు లడ్డు అనుకోలేదు అసలు లడ్డు అనేది మాకే దక్కుతుంది అని. అసలు అక్కడ వెళ్ళి మా పిల్లల కోసమే పెట్టారు ఏంటంటే రెండు లడ్డూలు మళ్ళీ పెట్టున్నారు, రెండు సమానంగా ఒకేలాంటివి. చాలా అంటే నాకు అసలు అంటే అసలు అంటే ఆశ్చర్యం అనిపించింది చూడగానే. ఆ లడ్డు అనేది పిల్లలది కదా, మాకే ఎంతైనా రావాలి, మీ ఇద్దరు పిల్లలు twin's కాబట్టి మీరు కూడా twin's లానే పెట్టున్నారు, మాకే ఇవ్వాలి అనుకుని ఒక దీంతో అనేసరికి అది తక్కువగా అయితే వచ్చేసింది. ఇంకా మేము అంటే అమౌంట్ పరంగా అయితే తక్కువ, మేము అమౌంట్ వద్దులే తక్కువ కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్ అనేది వినాయకుడి విగ్రహం అనేది ఇస్తాను, ఇంకా లడ్డు ఇస్తాను, పూలదండ, ఇంకా ఎన్ని రోజులు ఉంచితే అన్ని రోజులు పూజ సామాన్లు అన్ని కూడా మేమే కొనేసిస్తాము అనుకుని వాళ్ళు చెప్పేసరికి వాళ్ళ ఆనందానికి అయితే హంతు పంటు ఏం లేదా లేకుండా అయిపోయిందండి. ఇక్కడ చూడండి మా పాప లడ్డు అనేది ఎవరికి ఇవ్వనివ్వకుండా తనే లడ్డు మొత్తం నోటు లోపల పెట్టేస్తుంది. ఇక్కడ మొత్తం ప్రసాదాన్ని అనేది మనమే ఒక్కరు ముంచుకోకూడదు కదా. మా village అంటే మా village మొత్తం కాదండి, మా వీధి మొత్తం కూడా స్పూన్ మొత్తం ప్రసాదాన్ని చిన్న చిన్న చిన్నగా చేసేసి ఒక స్పూన్ పెట్టేసి మొత్తం ఇంటింటికి అనేది ప్రసాదాన్ని అనేది పంచేసాము. కొంచెం మేము ముందుగా దేవుడి దగ్గర పెట్టేసి మాకు మేము అనేది మేమందరం కూడా ప్రసాదాన్ని స్వీకరించి కొంచెం అనేది సైడ్కి తీసి మిగతా దాన్ని కూడా మా వీధి మొత్తం అయితే పంచేసాము. వినాయకుడిదండి చిన్న పిల్లలదైనా పెద్ద పిల్ల పెద్దవాళ్ళదైనా మా ఇన్ని రోజులు అనేది వీళ్ళు ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ అనుకోండి, ఫైవ్ డేస్ ఉంచారు. ఫైవ్ డేస్ కూడా పూజలు అన్ని కూడా అందుకుంటుంది కదా. చాలా అంటే మనకి ఏ చిన్న దేవుడైనా పెద్ద దేవుడైనా దేవుడి ప్రసాదం అనేది మనకి ప్రాప్తి ఉండాలండి ఏదైనా దక్కాలి అంటే. అలానే ఈ ప్రసాదాలు కూడా కొందరికి మన దగ్గర ఉన్నా చేసినా కూడా ఆ టైంకి మనము తినలేని పరిస్థితిలో కూడా ఉండొచ్చు, తినలేకపోయిన పరిస్థితిలో కూడా ఉండొచ్చు. ఇక్కడ చూడండి మా పాప అస్సలు కలపనివ్వడం లేదు, అసలు తీసుకునేది నోట్లో పెట్టేస్తుంది వద్దన్నా కూడా. ఇది అందరికీ పంచాలి కదండి, అసలు తన నోట్లో పెట్టేసి అలా చేయి పెట్టకూడదని నేను అసలు సైడ్కి అనేది తీసేసాను. ఎంత చిన్న పిల్లలైనా మన పిల్లలు మనకే కానీ బయట వాళ్ళకి ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎవరికి ఇవ్వను అనేస్తుంది, ఎవరికి వద్దు పంచుదంటే ఎవరికి వద్దు అనేస్తుంది, తినేసి వెళ్ళు అంటే వెళ్ళను అంటుంది. ఇలా మనం ఈ వీడియో అనేది నేను వెంటనే పెట్టాలనుకున్నానండి. అసలు ఎడిటింగ్ చేయడానికి మా పిల్లలు సపోర్ట్ చేయడం లేదు. పిల్లలు పడుకునే టైంకి వినాయక చవితి కదా, సౌండ్స్ అన్నీ వచ్చేస్తుంటాయి. లాంగ్ వీడియోలో కొంచెం కూడా సౌండ్ అనేది వచ్చిందంటే క్లైమ్ అవన్నీ పడిపోతూ ఉంటాయి కదా, స్ట్రైక్లు అనేవి. అందుకే అనేది నేను ఆఫ్ చేసి ఇప్పుడు అయితే వీలైంది పెట్టడానికి.
మనం ఎంత కాస్ట్లీ పెట్టి పాడినా తక్కువ రేటు పాడినా ప్రసాదాన్ని అనేది ప్రతి ఒక్కరికి పంచాలి. ఇక్కడ చూడండి మా పాప ఇది ముందు లడ్డు అనేది మొత్తం అంటే
ఇలా ప్రసాదంలా చేయకముందు అది తీసుకొని అక్కడ ఉంది కదా రాణి, దానికైతే ఇస్తుంది తిను తిను అని. దానికి ఇచ్చి మరికంత సంబరం పడిపోతుంది. ఎల్లు తే అనుకుని మళ్ళీ అంటుంది.